ఫ్రెండ్స్, ఈరోజు video ఏంటంటే చాలామంది దగ్గర budgies అనేది అంటే 6 eggs పెడతాయండి. 6 eggs పెట్టిన తర్వాత ఏంటంటే 2-3 పిల్లలే చేస్తాయండి. అది ఎందుకు జరుగుతుందో తెలియదు. ఎందుకంటే మనం సరైన ఫుడ్ పెడతాం, సరైన వాటర్ అనేది మొత్తాన్ని బాగానే చూసుకుంటాం. కానీ ఏంటంటే 6 eggs బాగానే పెట్టేస్తాయి. పెట్టిన తర్వాత మనం అన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ మన చేతికి వచ్చిన మాత్రం ఏంటంటే 2 పిల్లలు 3 పిల్లలు అయితే వస్తాయండి. ఇప్పుడు దాని గురించి అయితే video చేస్తారండి. అంటే ఈ వీడియోలో అనేది మీరు పూర్తిగా చూస్తే మీకు అనేది నెక్స్ట్ టైం కూడా మీ దగ్గర అంటే 6 eggs పెట్టిన 6 eggs అనేది పిల్లలు అనేది మీ దగ్గర చేస్తూ ఉంటాయి. video చూసే ముందు అంతకన్నా ముందు ఏంటంటే మన ఛానల్ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ అయితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏంటంటే video ఒక లైక్ ఇచ్చి వీడియోని చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోకి తెలిపోతుందండి. ఫస్ట్ ఏంటంటే మనం budgies ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఫుడ్ పెడతాం, మంచిగా వాటర్ పెడతాం, కేసు గీసి అన్ని బాగానే చూసుకుంటామండి. ఈ budgies బీడింగ్ అయిన టైం అంటే ఫస్ట్ మనం బీడింగ్ అవుతుంది కదండి, మనం చూస్తూ ఉంటాం ఏదో టైం అనేది. ఆ బీడింగ్ టైం మీరు చూసారు అనుకోండి, బీడింగ్ అయిన టైంలో మీరు ఏం చేస్తారంటే అప్పుడైనా దానికి అనేది కేసు అనేది ఏంటంటే మీరు అనేది కట్లు బోన్ అనేది ఒకటి అమ్ముతారండి. పెట్ షాప్స్లో కానీ అక్వేరియం షాప్స్లో అయితే అమ్ముతారు. అది కంపల్సరీ కొని తెచ్చి పెట్టుకోవాలి. లేదు భయ్యా మా సైడ్ ఏంటంటే కట్లు బోన్ అనేది దొరకట్లేదంటే మీరు అక్వేరియం షాప్స్లో కానీ లేదా పెట్ షాప్స్లో కానీ మీకు ఏంటంటే కాల్షియం సుద్దలు అయితే అమ్ముతారండి. ఆ సుద్దలు మీరు తెచ్చుకొని ఈ కేజీలో పెట్టాలండి. ఎందుకంటే కాల్షియం సుద్దలు ఏంటంటే మీరు విని ఉంటారు, ఎందుకంటే డాగ్స్ పెంచే వాళ్ళకి బాగా అర్థమవుద్దండి video అనేది. కాల్షియం అనేది డాగ్స్లో కానీ అందులో కానీ తగ్గిపోతే ఏంటంటే పిల్లలు అనేది సరిగ్గా పుట్టవు. ఏంటంటే అందులో బలం అనేది తగ్గిపోవడంతో ఏంటంటే పిల్లలు లోన తయారవడంతో ఏంటంటే అనేది చనిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే ఎగ్స్లో కూడా అంతే అండి, కాల్షియం కానీ తగ్గిపోయింది అనుకోండి, eggs పెట్టినా సరే అందులో ఉన్నది పిల్ల అనేది తయారయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకవేళ eggs పెట్టినా సరే అందులో పిల్ల తయారవ్వకూడదు ఏంటంటే గుడ్డు అనేది పొడవండి. ఇవి దయచేసి ఎవరన్నా సరే ఒకవేళ బీడింగ్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ కూడా మీరు ఏం చేస్తారంటే మీరు అనేది ఆ బీడింగ్ అయిన తర్వాత మీరు అనేది కాల్షియం సుద్దలు కానీ లేదంటే కట్లిపోవడం అనేది పెట్టుకోవాలి కేజీలు అనేది. అలాగే మీరు ఏం చేస్తారంటే పిల్లలు అనేది మీరు చూడండి. ఇప్పుడు 6 eggs పెట్టామనుకోండి, 6 eggs పెట్టుంటే డైలీ వెళ్ళి eggs అనేది మనం కలపకూడదు. ఆ కేజీ దగ్గర కూడా ఎక్కువ వెళ్ళకూడదు. ఎందుకంటే ఫీమేల్ అనేది ఏంటంటే 24 గంటలు కూడా కొండలో కూర్చున్నది కాబట్టి ఆ కొండలో కూర్చున్నది అంటే ఫీమేల్ అనేది మనం తరచూ మనం మాట్లాడుతుంటే eggs ఎన్ని eggs పెట్టిన కొంతమంది ఏం చేస్తారంటే చేతితో తీసుకొని ఫోటోలు తీసుకుని video తీసుకొని చేస్తారండి. అలాంటి ఏంటంటే ఫీమేల్ అనేది eggs మీద సరిగ్గా కూర్చోదండి. కూర్చోకూడదు ఏంటంటే 4 eggs ఏంటంటే ఇప్పుడు 6 eggs ఏంటంటే 4 eggs అనేది హ్యాచ్ అవుతాయి, 2 eggs అనేది హ్యాచ్ అవుతాయి. ఎందుకంటే దాని మెయిన్ కారణం ఫీమేల్ అనేది 6 eggs మీద కూర్చోకపోవడం. అదొక చిన్న ప్రాబ్లం అయితే ఉంటుందండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, మీరు ఏంటంటే మీ దగ్గర కానీ eggs కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయాలంటే మనం అనేది బీడింగ్ పేరుని డిస్టర్బ్ చేయకూడదండి. డిస్టర్బ్ చేస్తే చాలామంది అనొచ్చు, భయ్యా మరి మా ఫ్రెండ్స్ చాలామంది కూడా చేతిలో తీసుకుని అనుకుంటున్నారంటే ఎక్కడో ఒకటి చేస్తూ ఉంటాడు, కానీ అన్నీ అలాగే చేయాలంటే కుదరదు కదండి. మీరు మాత్రం మీ దగ్గర మాత్రం పర్ఫెక్ట్గా పిల్లలు తీయాలంటే మాత్రం మీరు మాత్రం ఆ కేసు జైలుకి అయితే వెళ్ళకండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, మెయిన్గా బీడింగ్ పేరుని ఎప్పుడు కూడా మనం డిస్టర్బ్ చేయకుండా, డిస్టర్బ్ చేస్తే మాత్రం డెఫినెట్గానే బీడింగ్ పేరు అనేది డిస్టర్బ్ అయిపోయి ఫీమేల్ ఏం చేస్తుందంటే కొన్ని గుడ్ల మీద కూర్చుంటుంది, కొన్ని గుడ్ల మీద కూర్చోదు. కొన్ని కొన్నిసార్లు అంటే 6 గుడ్లు పెట్టిన సరే 6 గుడ్లు కూడా పిల్లలు చేయదు. ఎందుకంటే 2 రోజులు దీని మీద కూర్చుంటుంది, 2 రోజులు దాని మీద కూర్చుంటుంది. ఎందుకంటే పిల్లలు పుట్టాలంటే మ్యాక్సిమం అనేది ఎగ్ అనేది హ్యాచ్ అవ్వాలి. ఎగ్ హ్యాచ్ అవ్వాలంటే కంపల్సరీ కూడా ఫీమేల్ అనేది eggs మీద కూర్చోవాలి. అది ఫీమేల్ వెళ్ళి eggs మీద కూర్చోపోయింది అనుకోండి, ఆ eggs అయితే హ్యాచ్ అవ్వ, eggs హ్యాచ్ పిల్లలు అయితే రావండి. ఇది ఒకటి మనకి ఏంటంటే మైనస్ పాయింట్ అయితే అవుతుంది. మనం డిస్టర్బ్ చేసుకుని మనమే పిల్లలు పోగొట్టుకుంటూ ఉంటామండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బీడింగ్ మీద ఉన్నప్పుడు ఏంటంటే ఆకుకూరలు అనేది ఎక్కువ వేయకండి. ఎందుకంటే ఆకుకూరలు ఎక్కువ వేయడం ఏంటంటే వీటికి ఫీమేల్కి అనేది మోషన్స్ అయితే ఎక్కువ అవుతాయి. మోషన్స్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫీమేల్ అనేది ఎక్కువసారి అనేది ఆ కుండలు అనేది వరదలు అయితే విడిచిపెడుతుంది. ఆ తడి తడి అయిపోవడం ఏంటంటే ఫీమేల్ సరిగ్గా కూర్చోపోవడం కానీ ఇష్టపడదు. ఎందుకంటే తడి ఉన్న ప్లేస్లో అనేది బర్డ్స్ అనేది అంటే ఎండాకాలం అయితే కూర్చుంటాయి కానీ శీతాకాలంలో కానీ లేదంటే వర్షాకాలంలో కానీ బర్డ్స్ అనేది తడి ప్లేస్లో అయితే ఎక్కువ కూర్చోడానికి అయితే ఇష్టపడవు. దానివల్ల ఏమవుతుందంటే ఇవి వ్యర్థాలు విడిచిపెడతాయి కదండి, కొండలు అనేది విడిచిపెట్టడం ఏంటంటే ఈ ఆకుకూరలు అడ్డం ఏంటంటే కొంచెం పసరగా వ్యర్థాలు అయితే వస్తాయి. ఇట్లా బాత్రూమ్ అనేది వచ్చిన తర్వాత అది ఏమవుతుందంటే కొంచెం తడిగా ఉన్నంత ఆకుకూరలు కాబట్టి కొంచెం తడిగా ఉన్నది ఏంటంటే ఫీమేల్ సరిగ్గా కూర్చోపోవడం జరుగుతుంది eggs మీద అనేది. అదొక ప్రాబ్లం అయితే మనకు అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మీకు అనేది పర్ఫెక్ట్గా మనం అన్నీ చూసుకుంటే మన దగ్గర కంపల్సరీగా eggs పెట్టి eggs అనేది హ్యాచ్ చేసి చక్క పిల్లలు వస్తాయి. ఎందుకంటే పక్క దగ్గర వస్తున్నాయి, ఇప్పుడు నా దగ్గర వస్తున్నాయి, మీ దగ్గర రావట్లేదు అంటే కారణం ఏంటంటే ఏదో చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది. ఆ మిస్టేక్ అనేది మనం గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు అనొచ్చు, భయ్యా మా దగ్గర 4 సంవత్సరాల నుంచి పెంచుతున్నాం, 3 సంవత్సరాల నుంచి పెంచుతున్నాం, 2 సంవత్సరాలు పెంచుతున్నాం అని. మీరు పెంచడం కాదు, వాటిని అనేది మీరు అనేది అర్థం చేసుకోవాలి. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏ ప్రాబ్లం వస్తుందని మీరు అర్థం చేసుకున్నారని డెఫినెట్గా అనేది మీ దగ్గర కూడా ఆ ప్రాబ్లం అనేది మీ దగ్గర మీకు తెలిసిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం నుంచి పెంచే వాళ్ళకి కంపల్సరీ కూడా ఇప్పుడు నా video చూసినా మీకు అర్థమవుద్ది. మీరు ఫుడ్ కానీ లేదంటే వాటర్ కానీ లేదంటే ఈ కాల్షియం సొద్దలు కానీ లేదంటే మీరు తరచూ దాన్ని డిస్టర్బ్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయని ఇవన్నీ కూడా మీకు వివరంగా తెలిసిపోతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదంటే మా బజ్జీ కంగారెక్కిపోతుంది, చూస్తున్నారు కదండి. నెక్స్ట్ దీని ట్రైనింగ్ అని చెప్పాను కదండి. మోటార్కి అయితే నేను చేతికి అయితే బ్లౌజులు వేసుకునేవాడిని. బ్లౌజులు ఇప్పుడే తీసేసాను. తీసేసి ఇప్పుడు ఏంటంటే మామూలుగానే కూర్చొని కానీ పట్టుకోవడం అయితే పట్టుకుంటుంది, కానీ ఇది రెండో రోజు కాబట్టి కొంచెం పట్టుకుంటుంది, కానీ అలవాటు అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు video మొత్తం అర్థమైంది అనుకుంటండి. మీ దగ్గర 6 గుడ్లు పెట్టి 6 గుడ్లు పిల్లలు చేయాలంటే మాత్రమే మీరు అనేది కంపల్సరీ కూడా వాటిని ఏం చేయాలంటే డిస్టర్బ్ అయితే చేయకూడదు. డిస్టర్బ్ చేయకుండా మీరు అనేది ఈ కట్లు బోను నెక్స్ట్ ఏంటంటే ఈ ఆకుకూరలు తగ్గించండి. ఆకుకూరలు తగ్గించకపోతే మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఫీమేల్ అనేది కొంచెం తడి అనేది బాత్రూమ్ అనేది ఎక్కువ పలచగా విడిచిపెట్టడం ఏంటంటే కొండని విడిచిపెడితే 99% ఫీమేల్ అనేది ఎక్కువ ఎక్కువ అనేది ఎప్పుడో అనేది అది రెస్ట్ అనేది బయటకు వచ్చినప్పుడు మాత్రమే ఫుడ్ తీసుకునే టైంలో మాత్రమే ఆ టైంలో ఏంటంటే మనకు అనేది వ్యర్థాలు అయితే విడిచిపెడుతుంది, కానీ మిగతా టైం అంతా కూడా కొండని విడిచిపెడుతుంది. దాన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్న video మొత్తం అంతా కూడా. ఫ్రెండ్స్, ఏంటంటే ఫస్ట్ టైం కానీ మన video కానీ మీరు కంపల్సరీ చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి video కానీ లైక్ ఇంకా చేయకపోతే ఇంకా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తుంటే video ఇంకా సజెషన్కి వెళ్తూ ఉంటుంది. అలాగే మీ అందరికి ఫస్ట్లో video ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్కి అనేది 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి నిన్న అయ్యారు రీసెంట్గా అనేది. దయచేసి మీ అందరూ కూడా చాలామంది చాలా thanks అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు లేకపోతే నేను లేను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి మహా అయితే ఒక 4 నెలలు 3 నెలలు అవుతుందండి. ఇంకా 4 నెలలు 3 నెలలు అంటే మీరు అందరూ కూడా మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. 1000 సబ్స్క్రైబర్స్ అనేది ఇచ్చారు నాకు అనేది. ఎలాగంటే మన ఛానల్ అనేది వాచ్ టైం కూడా చాలా దగ్గరగా ఉంది. వాచ్ టైం అంటే నాకు తెలిసినంత వరకు ఒక 500 వాచ్ టైం అనేది వచ్చేస్తే మన ఛానల్ అనేది 3 డేస్ కూడా అయిపోద్దండి. ఇదంతా కూడా మీ వల్ల జరుగుతుంది. అంతా కూడా నేను కోరుకుంది ఒకటి ఏంటంటే మీకు అనేది మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీరు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఇస్తే కంపల్సరీ మన ఛానల్లోని వీడియోస్ అన్నిట్లో కూడా చూసేటప్పుడు ఒక లైక్ చేయండి. లైక్ చేసారంటే ఆ వీడియోస్ అనేది ఇంకా చాలా మంది సజెషన్లోకి వెళ్తూ ఉంటాయండి. Okay friends, thank you watching.